ఇక్కడే బోరబండ సైట్ 3లో ఇంకొక పెద్ద మనిషి, ఒక ఏజ్ పర్సన్ ఉన్నారు. ఆయన్ని అడిగి తెలుసుకుందాం బేసిక్ గా ఏమవుతుందని చెప్పేసి. जी, आपका नाम?
मेरा नाम महबूब शरीफ।
मैं तेलुगु बात करेंगे क्या?
तेलुगु बात कर सकते, हिंदी भी बात कर सकते।
ఓకే.
तेलंगाना के आदमी है।
ఓకే ఓకే అచ్చా, ఇప్పుడు ఇక్కడ ఏదైతే జూబ్లీహిల్స్ బైపోల్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఈ ఎలక్షన్స్ లా ఈ పార్టీలు, సోకాల్డ్ పార్టీలు అందరు ఇప్పుడు అందరు హడావిడి చేస్తారు కదా, ఏ పార్టీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి?
చూడు సార్, సీఎం కాంగ్రెస్ Revanth Reddy సార్ అది చేస్తా ఇది చేస్తా ఏం చేయలేదు. 2 సంవత్సరం దాటింది, అందరూ మనిషి గుణం మారిపోయింది. ఏ ప్రకారం లేక టీఆర్ఎస్ రావాలి.
బీఆర్ఎస్, ఈ బీఆర్ఎస్ ఎందుకు రావాలనుకుంటారు?
ఎందుకు రావాలంటే వారు ఇంతకుముందు లాస్ట్ ఇయర్లో మంచిగా చేసారు, ఏం పొరపడా కాలేదు. అరే వీళ్ళు ఏమో కాంగ్రెస్ వాళ్ళు నా బస్సు ఆర్టీసీ ఫ్రీ పెట్టి తర్వాత ఏమో అంతా రేటు ఎక్కువ పెట్టిండ్రు. ఎట్లా ఓటు వేయాలి చెప్పండి. అంతేనా?
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ ఏదైతే సునీత గారిని మాగంటి గోపీనాథ్ గారి వైఫ్ సునీత గారిని నిలబెట్టింది కదా, సునీత గారికి రాజకీయ అనుభవం లేదు, ఆమెకి అసలు ఎక్స్పీరియన్స్ లేదు. ఆమె వచ్చిన తర్వాత ఆమె ఏ రకంగా మీకు పబ్లిక్ సేవ చేస్తుంది అని చెప్పేసి ఒక క్వశ్చన్.
చూడు సార్, అందరిది నేను చూసుకుంటూనే వస్తున్నా. ఏ పార్టీ ఏది ఉంటుంది మంచిగా నాకు అన్ని ఐడియా ఉంది. ఇప్పుడు ఈ కండిషన్ లేక టీఆర్ఎస్ ఉంటే బెస్ట్ మనకి అందరికీ జనాలకి.
సరే, ఇప్పుడు కొత్త పేరు ఇండిపెండెంట్ క్యాండిడేట్ సల్మాన్ ఖాన్ పేరు వినిపిస్తుంది, ఆయన తెలుసా మీకు?
ఆయన నాకు ఇంత ఐడియా లేదు. సల్మాన్
ఐడియా లేదు. ఆయన ఇండిపెండెంట్ క్యాండిడేట్ గా నించొని అందరికి
ఇండిపెండెంట్ ఉన్నాడు, ఇంత నాకు ఇంత వానికి నాకు ఇంత పరిచయం లేదు.
మీకు సల్మాన్ ఖాన్ కి తెలియదు?
లేదు, తెలియదు, ఏం తెలియదు.
ఓకే, సల్మాన్ ఖాన్ అందరికి ఏమేమో చేస్తుండంట, మరి సల్మాన్ ఖాన్ నిలబడుతుండు, గెలుస్తాడా?
లేదు సార్.
గెలవాడు సల్మాన్ ఖాన్. ఇప్పుడు కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ ని నిలబెట్టింది, నవీన్ యాదవ్ ఏమన్నా గెలుస్తాడా?
లేదు, టీఆర్ఎస్ తప్ప ఎవరు రారు.
ఓకే, బీజేపీ కూడా లేదు ఇక్కడ.
లేదు, బీజేపీ కూడా లేదు.